హన్మకొండలో ఇంటర్ విద్యార్థిని బల్వర్ మరణానికి పాల్పడింది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న గుగులోత్ శ్రీదేవి కాలేజీ హాస్టల్లోనే ఉరివేసుకుని సూసైడ్ చేసుకుంది. విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘ నేతలు, విద్యార్థిని బంధువులు కాలేజీ ఎదుట ఆందోళనకు దిగారు. యాజమాన్యం ఒత్తిడితోనే విద్యార్థిని ఆత్మహత్య చేసుకుందని బంధువులు ఆరోపించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. విద్యార్థిని ఆత్మహత్యకు గల కారణాలు విచారణ చేస్తున్నారు.
శీల జూనియర్ కళాశాలలో ఒక గిరిజన బిడ్డను ఆత్మహత్య చేసుకునేదని చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ కళాశాల యాజమాన్యం యొక్క నిర్లక్ష్యంతోని వాళ్ళు చేస్తున్నటువంటి టార్చర్తోని ఈరోజు చంపి అమ్మాయి కనీసం అమ్మాయి చనిపోయినా కూడా ఈరోజు కళాశాల యాజమాన్యం తల్లిదండ్రులకు సమాచారం లేదు. అంటే కళాశాల యాజమాన్యం తప్పు చేయనప్పుడు తల్లిదండ్రులకు సమాధానం ఇవ్వాలి కదా. మరి పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయకుండా ఈరోజు ఎంజిఎం మార్చరికి ఏ విధంగా తీసుకొచ్చారో సమాధానం చెప్పాలి. పోలీస్ డిపార్ట్మెంట్ యాజమాన్యం కలిసి చేస్తున్నటువంటి నాటకమే ఇది. ఈరోజు లక్షల రూపాయలు ఫీజు కట్టి ఈరోజు ప్రైవేటు కళాశాలలో చేర్పించిన బిడ్డ రేపు ఐఏఎస్ ఐపీఎస్ కావాలని కలలు కన్నటువంటి తండ్రిని ఈరోజు ఈ స్థితిలో తీసుకున్నటువంటి కళాశాల యాజమాన్యంపై వెంటనే కూడా చర్యలు తీసుకోవాలి.
హన్మకొండలో ఇంటర్ విద్యార్థిని బల్వర్ మరణానికి పాల్పడింది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న గుగులోత్ శ్రీదేవి కాలేజీ హాస్టల్లోనే ఉరివేసుకుని సూసైడ్ చేసుకుంది. విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘం నేతలు, విద్యార్థిని బంధువులు కాలేజీ ఎదుట ఆందోళనకు దిగారు. యాజమాన్యం ఒత్తిడితోనే విద్యార్థిని ఆత్మహత్య చేసుకుందని బంధువులు ఆరోపించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. విద్యార్థిని ఆత్మహత్యకు గల కారణాలు విచారణ చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సుధాకర్ అందిస్తారు. సుధాకర్,
hanmakonda నగరంలోని పెగడపల్లి ప్రాంతానికి సంబంధించిన పెగడపల్లి డబ్బాలక్కడ ఉన్న ఒక ప్రైవేట్ హాస్టల్ సంబంధించిన హాస్టల్లో విద్యార్థిని సూసైడ్ చేసుకోవడం జరిగింది. విద్యార్థిని ఇటు కళాశాలకు సంబంధించిన ఏదైతే ఏకశిల జూనియర్ కాలేజ్ ఉందో ఈ యొక్క
హన్మకొండలో ఇంటర్ విద్యార్థిని బల్వర్ మరణానికి పాల్పడింది. ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న గోకులోత్ శ్రీదేవి కాలేజీ హాస్టల్లోనే ఉరివేసుకుని సూసైడ్ చేసుకుంది. విషయం తెలుసుకున్న విద్యార్థి సంఘం నేతలు, విద్యార్థిని బంధువులు కాలేజీ ఎదుట ఆందోళనకు దిగారు. యాజమాన్యం ఒత్తిడితోనే విద్యార్థిని ఆత్మహత్య చేసుకుందని బంధువులు ఆరోపించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. విద్యార్థిని ఆత్మహత్యకు గల కారణాలు విచారణ చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సుధాకర్ అందిస్తారు. సుధాకర్,
Thank you Anusha. Hanamkonda నగరంలోని కాకతీయ యూనివర్సిటీ సమీపంలోని ఉన్న పెగడపల్లి డబ్బాల దగ్గర ఏకశిల జూనియర్ కాలేజీని ఒక ఏకశిల జూనియర్ కాలేజ్ సంబంధించి జూనియర్ కాలేజీలో యజమాన్యం అక్కడ చదువుకునే విద్యార్థులను, హాస్టల్లో ఉండే విద్యార్థులను వారి యొక్క వేధింపులు తట్టుకోలేక నిన్న ఒక అమ్మాయి గంగుల శ్రీదేవి 16 సంవత్సరాలు ఎంపీసీ మొదటి సంవత్సరం చదువుతున్న అమ్మాయి నిన్న మధ్యాహ్నం ఆమె హాస్టల్లోనే హ్యాంగింగ్ చేసుకుని ఉరివేసుకొని చనిపోవడం జరిగింది. కానీ అక్కడ ఉన్న హాస్టల్ సిబ్బంది కానీ ఇటు కాలేజీకి సంబంధించిన యాజమాన్యం కానీ వీరు అంతా అమ్మాయి అంటే గతంలో అమ్మాయికి కడుపులో పెయిన్ వస్తుందని చెప్పేసి హాస్టల్ తీసుకెళ్లారని చెప్పడం జరుగుతుంది. కానీ ఇదంతా అబద్ధం అని చెప్పేసి ఇటు విద్యార్థి సంఘాలు కానీ ఇటు ఈ యొక్క విద్యార్థి తల్లిదండ్రులు కూడా ఆరోపణ చేయడం జరుగుతుంది. ఎందుకంటే గతంలో కూడా అమ్మాయి పైన చాలా వరకు ఇటు కాలేజీకి సంబంధించిన యాజమాన్యం కానీ సిబ్బంది కానీ దురుసుగా ప్రవర్తించడమే కాకుండా వారు పెట్టే టార్చర్ తట్టుకోలేకనే ఈ యొక్క మా అమ్మాయి సూసైడ్ చేసుకుందని చెప్పేసి ఇటు తల్లిదండ్రులు ఆరోపణ చేయడం జరుగుతుంది. గతంలో చూసినా కూడా ఈ యొక్క ఏకశిల కళాశాలనే కాకుండా కొన్ని స్కూల్స్ కూడా ఉన్నాయి. ఈ యొక్క స్కూల్లో ఇంతకుముందు కూడా గతంలో కొన్ని జరిగిన సంఘటనలు కూడా ఉన్నాయి. 6వ తరగతికి సంబంధించిన ఒక అబ్బాయి కూడా ఇక్కడ వరంగల్ శివనగర్ ప్రాంతం నుంచి అక్కడ నుండి అబ్బాయి వేధింపులు తట్టుకోలేకనే అబ్బాయి అక్కడ నుంచి ట్రైన్ ఎక్కి నెల్లూరుకు వెళ్ళడం జరిగింది. అది మర్చిపోక ముందుకే ఈ యొక్క ఏకశిల కళాశాలలో మరొక ఘటన జరిగింది. ఈ యొక్క దీనికి సంబంధించి ఎందుకంటే నిన్న జరిగిన ఈ యొక్క అమ్మాయి సూసైడ్ చేసుకోవడంతో పాటు అమ్మాయి చనిపోయినా కూడా వారి యొక్క పేరెంట్స్ చెప్పకుండా ఇటు పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా డైరెక్ట్ వాళ్ళు ఎంజిఎం హాస్పిటల్ తరలించడం జరిగింది. ఎంజిఎం హాస్పిటల్ పోయినాక అక్కడ డాక్టర్లు ఈ యొక్క అమ్మాయి చనిపోయిందని నిర్ధారణ చేసిన తర్వాత అప్పుడు వారు ఇటు పోలీసుల కంప్లైంట్ చేయడం జరిగింది. దాంతో పాటు ఇక్కడ ఉన్న వారి తల్లిదండ్రులు కూడా అప్పుడే చెప్పడం జరిగింది. దీనిపైన కూడా వారి యొక్క తల్లిదండ్రులు ఉన్న విద్యార్థి సంఘాలు నిన్న రాత్రి అర్ధరాత్రి 12 గంటల వరకు కూడా అక్కడే ఉండి వారి యొక్క న్యాయం చేయాలని చెప్పేసి వారు అక్కడ పోరాటం చేయడం జరుగుతుంది. యాజమాన్యం కూడా ఇప్పటి వరకు కూడా కాలేజీకి సంబంధించిన ప్రిన్సిపాల్ అయినా కాలేజీకి సంబంధించిన ఎవరైతే ఉన్నారో వారు కూడా ఆ యొక్క అమ్మాయి తల్లిదండ్రులతో కూడా మాట్లాడడానికి కూడా ఇంతవరకు రాకపోవడంతో పాటు వారిని అసలు ఏం జరిగిందని తెలియలేని పరిస్థితి కూడా ఉంది. దీనిపైన కూడా పోలీసులు కూడా చాలా సీరియస్ గా ఉండి పూర్తి స్థాయి విచారణ చేసిన తర్వాత ఈ యొక్క సంఘటన సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తామని చెప్పడం జరుగుతుంది. అనుష.
Right Sudhakar, thank you.